నా పేరు సూర్య, నా ఇల్లు ఇండియా. భారతదేశపు యుద్ధ గుర్రంగా వస్తున్న అల్లు అర్జున్ స్టైలిస్ట్ స్టార్ అల్లు అర్జున్ నటించిన ఎన్ పీర్ సూర్య ఎన్ వీడు ఇండియా తమిళ వెర్షన్ కేరళ మరియు తమిళనాడులో మార్చి ఒకటిన ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. తెలుగు సూపర్ డైరెక్టర్ వంశీ రచన మరియు దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని రసిక ఎంటర్ప్రైజెస్ కేరళ మరియు తమిళనాడులలో విడుదల చేయనుంది. అల్లు అర్జున్ భారతదేశాన్ని తన సొంత తల్లిలా చూసే మరియు భారతదేశ సరిహద్దులలో పనిచేసే మిలిటరీ ఆఫీసర్ సూర్య పాత్రలో నటించాడు. భారత సరిహద్దుల్లో శత్రుదేశంపై యుద్ధానికి నాయకత్వం వహించి శౌర్యం, తెగువ చూపించాడు. ఇంతలో కొంత అవగాహన లోపంతో సూర్య సస్పెండ్ అయ్యాడు. ఆ తర్వాత సూర్య చేసే పోరాటమే ఈ సినిమా కథ. భారీ పోరాట సన్నివేశాలు, అందమైన పాటల సన్నివేశాలు చిత్రానికి జోడించాయి. అల్లు అర్జున్ తండ్రి పాత్రలో అర్జున్ నటిస్తున్నాడు. రామలక్ష్మి సినీ క్రియేషన్స్ మరియు బాలాజీ కృష్ణ ఫిలిమ్స్ నిర్మించారు. ఎన్ పీర్ సూర్య ఎన్ వీడ్ ఇండియా రచన మరియు దర్శకత్వం వంశీ, డిఓపి రాజీవ్ రవి, సంగీతం విశాల్ శేఖర్, క్రియేటివ్ డైరెక్టర్ మహీంద్రా సింగ్, పిఆర్ఓ ఐమానం సజన్, పంపిణీ రసిక ఎంటర్ప్రైజెస్, సనా ఆర్ట్స్. అల్లు అర్జున్, శరత్ కుమార్, అర్జున్, అను ఇమ్మాన్యుయేల్, బోబన్ ఇరానీ, ఠాకూర్ అను సింగ్ మరియు ఇతర ప్రముఖ తారలు ఈ పాత్రను పోషిస్తున్నారు.